హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కొర్రలతోని కిచిడి చేయబోతున్నాను. దానికి కావలసిన ఐటమ్స్ ఏంటంటో మీకు చూపిస్తాను. ఫస్ట్ కొర్రలు ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్నాను. రాత్రి నానబెట్టుకున్నాను రాత్రి నానబెట్టుకున్నాను పగలు నానబెట్టుకుంటేనే ఒక ఏడెనిమిది గంటలు నానబెడితే సరిపోతుంది. అలాగే దీనికి కావలసిన ఐటమ్స్ నేను ఏమేమి వేస్తున్నానో మీకు చూపిస్తాను. పెసరపప్పు కొంచెం తీసుకున్నాను, కందిపప్పు కూడా కొంచెం తీసుకున్నాను, ఎర్ర కందిపప్పు ఇది కూడా కొంచెం తీసుకున్నాను. ఇవన్నీ నానబెట్టుకున్నాను. వెజిటేబుల్స్ ఒక బంగాళదుంప తీసుకున్నాను, తొక్క తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. Beans, cauliflower, capsicum, carrot, green peas. అలాగే దీనికి పోపు దినుసులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు, దీనికి కారం, గరం మసాలా, ధనియా పొడి, పసుపు, సాల్టు, నెయ్యి. నెయ్యితో పోపేస్తే టేస్ట్ బాగుంటుందండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. ఇది నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇందులోని నెయ్యి వేసుకుంటున్నాను, తగినంత నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు వేగిపోయింది, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలి. ముక్కలు ఏగిపోయి ఇందులోని మనం కారం, గరం మసాలా, ధనియా పొడి, పసుపు, సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోని పెసరపప్పు ఈ కప్పుతోని హాఫ్ కప్ తీసుకున్నాను, వేసేసుకుంటున్నాను. ఎర్ర కందిపప్పు ఇది కూడా హాఫే తీసుకున్నాను, ఇది కూడా వేసేసుకుంటున్నాను. కందిపప్పు ఇది కూడా ఈ కప్పుతో హాఫ్ కప్ తీసుకున్నాను, ఇది కూడా వేసేసుకుంటున్నాను. మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. కొర్రలు ఈ గ్లాస్తో తీసుకున్నాను, వాటరు తీసేసాను. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. గ్లాస్ కొర్రలకి మూడు గ్లాసులు వాటర్ వేయండి. అలాగే మనం ఈ పప్పులన్నీ కూడా వేసాం కదండి, మరొక రెండు ఎక్స్ట్రా వేయండి. కొర్రలు ఇందులో తీసేసాము, ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం, వేస్ట్ చేయొద్దు. ఈ దీంతో ఐదు గ్లాసులు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ మూడు గ్లాసులు వచ్చాయి. మూడు, నాలుగు, ఐదు. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకొని వేసుకోండి. సరిపోతే సరిపోలేదు, నేను వేసుకుంటున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లోని మూడు విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకోవాలి. విజిల్ పెట్టేసుకుంటున్నాను. మూడు విజిల్స్ వచ్చిందాకా ఉంచుకోవాలి. కుక్కరు మూత తీసానండి. మూడు విజిల్స్ వచ్చాక చల్లారాక తీసాను. ఎలా వచ్చిందో చూద్దాం. చాలా బాగా వచ్చిందండి. మనం ఇలాగా ఐదు గ్లాసులు వాటర్ వేసుకోవడం వల్ల ఇలాగా ఈ టే ఈ చిక్కదనం మరి పొడి పొడిగా లేకుండా ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటే కొర్రలతో కిచిడి చాలా టేస్ట్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చింది చూడండి. మూడు విజిల్స్కే మెత్తగా ఉడికిపోయింది. ఇది మనం చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా తినొచ్చండి. ఇది ఇది లంచ్లోకి చాలా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది, డిన్నర్లో కూడా బాగుంటుంది. మీ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నా పర్వాలేదు, కొంచెం ఉన్నా సరే అలా మూడు మూడు రకాల పప్పులతో వేసి చేసి చూడండి. మసాలాలు ఏం వేయకుండా ఇలా సింపుల్గా చేయండి. దీంతో రైతా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటున్నాను.
వేడి వేడిగా తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయి ఇందులో కాస్త నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. రైతాతో తిన్నా చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీ కొర్రలతో కిచిడి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అలాగే ఆనియన్స్ కూడా సైడ్న వేసుకుందాం. అలాగా కీరా. హెల్దీ రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. అలాగే లెమన్తోని వేసుకొని లెమన్ ఇలా పిండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేయండి. Healthy recipe. Sugar weight loss ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా చేసుకొని తింటే కర్రీ అక్కర్లేదు. అలా వెజిటేబుల్ అన్నీ కలిసి పప్పులన్నీ కలిసి మనం కొర్రలు కిచిడి చేసుకున్నాం కదండి, చాలా హెల్దీ అయిన రెసిపీ. మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.